ప్రత్యక్ష దైవం శ్రీఅరసవల్లి సూర్యనారాయణస్వామి రథసప్తమి ఈ నెల నాలుగవ తేదీన రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న సమయంలో మూడు రోజుల పాటు వేడుకలు సాంప్రదాయబద్ధంగా జరిపే పద్ధతిపై ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ధార్మిక సంఘాల అభిప్రాయాలను స్వీకరిస్తున్నట్లు ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. కుటుంబ సమేతంగా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఎమ్మెల్యే మంగళవారం దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రథసప్తమి వేడుకలను నిర్వహించేందుకు నిర్ణయించిన క్రమంలో రాష్ట్ర పండుగగా చేపట్టే కార్యక్రమాల కోసం కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు ఆలయ అర్చక బృందం, దేవస్థాన అధికారులు కూర్చొని ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. అదేవిధంగా ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించేందుకు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈ నెల రెండవ తేదీన ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
వెంకటేశ్వర స్వామికి ఇక్కడ చురికి కత్తి ఉంది, చురికి అంటారు దీనికి, బాకు. దీనికి సూర్య కటారి అంటారు వెంకటేశ్వర స్వామి. మన స్వామికి ఉంది సూర్య కటారి. దాని పేరు కూడా సూర్య కటారే అంటారు. వెంకటేశ్వర స్వామి కటారి అంటారు. సూర్యనారాయణ రజను ఆయన ఎక్కువ తాళలేక, బాధ తాళలేక, ఆ వేడి తాళలేక వజ్రాయుధం ఒకటి, సుదర్శన చక్రం ఒకటి, అలాగే ఈశ్వర త్రిశూలం ఒకటి, ఇవన్నీ సూర్య కటారి ఒకటి వెంకటేశ్వర స్వామికి తయారు చేస్తారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. అరసవల్లి శ్రీ సూర్యనామ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరగబోయే రథసప్తమి పండుగ రాష్ట్ర పండుగగా ఎన్డీఏ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించి మూడు రోజులు ఉత్సవాలు జరపమని జీవో జారీ చేసినందుకు ముందుగా ఎన్డీఏ ప్రభుత్వానికి, అలాగే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, సహకరించిన కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారికి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, దేవస్థానం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి పురాతనమైనటువంటి దేవాలయం, ప్రపంచంలో ఏకైక పూజలు అందుకున్నటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి సూర్యనారాయణ మూర్తి దేవాలయం ఇక్కడ ఉండడం, ప్రపంచానికి యావత్ ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి స్వామిని కొలిచే దేవస్థానం ఇక్కడ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ, ఇది ఎప్పటి నుండో దినదినము కొద్దిగా అభివృద్ధి చెందుతూ రావడం జరిగింది. దీన్ని రథసప్తమికి లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ ఆ రోజు స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవడం ఆనవాయితీ. దీన్ని గౌరవ మంత్రివర్యులకి రాష్ట్ర పండగగా అడిగితే వెంటనే తక్షణమే స్పందించి రాష్ట్ర పండగగా దీన్ని అనౌన్స్ చేసి మూడు రోజులు ఉత్సవాలు చేయమన్నారు. దీనివల్ల ఇది ఒక టూరిజం హబ్గా, ఒక పెద్ద పిలిగ్రిమ్ సెంటర్గా ఫ్యూచర్లో ఇది అయ్యే అవకాశం ఉంది. కనుక దీనికి తగిన ఏర్పాట్లు, అలాగే దీనికి కావలసిన ఏదైతే ఈ యాత్రకు సంబంధించిన అన్ని చర్యలు కూడా తీసుకోబడతాయి. నిన్నే కలెక్టర్ గారితో దీన్ని మీటింగ్ పెట్టడం జరిగింది. గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారితో మీటింగ్ పెట్టాం. అలాగే కేంద్ర మంత్రివర్యులు కూడా రెండు మూడు రోజుల్లో మళ్ళీ రావడం జరుగుతుంది. దీనికి ప్రసాద్ స్కీమ్ కింద వంద కోట్లతో ప్రపోజల్ కేంద్ర ప్రభుత్వం పెట్టాం. అది కూడా త్వరలో ఆమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. వీలైన తొందరగా అది కూడా ఆమోదించి దానికి కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఆలయ అభివృద్ధికి పూర్తిగా మేము తోడ్పడతాం. అలాగే రేపు రథసప్తమికి అలాగే మూడు రోజులు జరగబోయే కార్యక్రమాలు కూడా త్వరలో వెల్లడిస్తాం. రేపు రెండవ తారీఖున జడ్పీ హాల్లో జడ్పీ హాల్లో మేము ప్రజలందరి తాలూకా సూచనలు సలహాలు తీసుకోవడానికి మీటింగ్ కూడా మేము కండక్ట్ చేయబోతున్నాం. అలాగే అన్ని ఎన్జిఓస్, అందరి తర్వాత డిపార్ట్మెంట్లు, ప్రజలందరూ, ఇంకా ఎవరైతే హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయో వారి వద్ద కూడా ఇంకా సూచనలు సలహాలు తీసుకొని మరింత శోభాయమానంగా ఈ రథసప్తమి వేడుకలు నిర్వహించడానికి, ప్రపంచం మొత్తం ఇటువైపు చూసే విధంగా చే చేయడానికి మేము తగిన చర్యలు తీసుకుంటున్నాం. దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా, శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలను కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. దానికి ప్రణాళిక కూడా త్వరలో రెండు మూడు రోజుల్లో అసలు ఏ రోజు ఏం జరుగుతుందో అవన్నీ కూడా మేము ఆలోచించి దేవస్థాన పండితులు, ప్రధాన అర్చకులు, అలాగే ఈఓ గారు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరితో చర్చించి మేము ఒక నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తూ నమస్కారం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ